Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే మన తెలంగాణలో ఏదైతే చేయూత పెన్షన్స్ ఉందో, సో చాలా మందికి అయితే ఒక డౌట్ ఉంది. సో ఈ పెన్షన్స్ అనేది
చాలా మందికి అయితే ఒక డౌట్ అయితే పెన్షన్స్ అనేది మనకు సో ఈ వీడియోలో నేను స్టార్ట్ అని చాలా మందికి ఒక డౌట్ అయితే ఉందండి.
అనేది చాలా క్లారిటీ అయితే లేదండి. నాకు తెలిసినంత వరకు సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా చేస్తాను.
అర్థమవుతుంది అండ్ అలాగే
ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా లైక్ చేసి సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ప్లీజ్ అండి, లైక్ చేసి టాపిక్లోకి సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను.
అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా అయితే
ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలని బట్టి సో చేయూత పెన్షన్స్ అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. సో ఈ చేయూత పెన్షన్స్ ఏంటంటే మనకి వృద్ధులకి అండ్ అలాగే ఒంటరి మహిళలకి, వితంతువులకి ఫోర్ థౌజండ్ రూపీస్ ఇస్తామని చెప్పడం జరిగింది. అండ్ అలాగే మనకు వికలాంగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే సిక్స్ థౌజండ్ రూపీస్ ఇస్తామని చెప్పడం జరిగింది. కాకపోతే మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఇప్పటికీ సిక్స్ టు సెవెన్ మంత్స్ అయితే దాటిపోయింది. బట్ ఇప్పటి వరకు కూడా మనకు ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో సో వాళ్ళైతే పాత పద్ధతిలోనే ఆసరా పెన్షన్ కింద టూ థౌజండ్ సిక్స్టీన్ రూపీసే తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఈ ఇంక్రీజ్డ్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో సో వాటిపైన ఇప్పటి వరకు ఎలాంటి క్లారిఫికేషన్ అయితే రాలేదు కదా. సో ఇప్పుడు జూన్ నెల అయితే రానే వచ్చేసింది. సో ఈ జూన్ మంత్ పెన్షన్స్ అనేది మనకు ఎలా ఇస్తారో ఒకసారి అయితే చూ నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తాను. సో మనకైతే ఎప్పుడైతే ఈ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కదా, లోక్సభ ఎలక్షన్స్, సో ఈ ఎలక్షన్స్ కంప్లీట్ అయిన తర్వాత ఈ చేయూత పెన్షన్ గురించి అయితే ఒక డెసిషన్ తీసుకుంటామని చెప్పడం అయితే జరిగింది. సో ఆల్రెడీ మనకు ఎలక్షన్స్ కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది అండ్ అలాగే రిజల్ట్స్ కూడా రావడం జరిగింది కాబట్టి సో ఇప్పుడు ఏదైతే ప్రజాపాలన ఫామ్స్ ఉన్నాయో సో చాలామంది దా ఆ ఫామ్స్లో వచ్చేసి చేయూత పెన్షన్స్ కానీ రకరకాల స్కీమ్స్ అయితే అప్లై చేసుకోవడం జరిగింది. సో అందుట్లో భాగంగానే చేయూత పెన్షన్ కింద ఎంతమంది అప్లై చేసుకున్నారో సో వాటన్నిటిపైన ఒకసారి సర్వే అనేది క్లియర్గా చెక్ చేసిన తర్వాత వాళ్ళకి ఏదైతే గుర్తింపు కార్డు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో గుర్తింపు కార్డు అయితే ప్రొవైడ్ చేసినా చేయకపోయినా సర్వే కంప్లీట్ అయిపోయిన తర్వాత అందులో ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే క్లియర్గా ఒకసారి చెక్ చేసి ఆఫ్టర్ that అయితే మనకు చేయూత పెన్షన్ కింద వృద్ధులకు, ఒంటరి మహిళలు ఎవరైతే ఉంటారో, వితంతువులకి వాళ్ళకైతే ఫోర్ థౌజండ్ రూపీస్ అండ్ అలాగే వికలాంగులకైతే సిక్స్ థౌజండ్ రూపీస్ అయితే చేయడం జరుగుతుంది. సో ఈ ఇంక్రీజ్డ్ పెన్షన్స్ మనకు ఈ జూన్ మంత్ నుంచే వస్తాయా అనుకుంటే సో మోస్ట్లీ నైంటీ పర్సెంట్ అయితే ఈ జూన్ మంత్ నుంచి పెట్టొచ్చండి మనకు ఇంక్రీజ్డ్ పెన్షన్స్. లేకపోతే మనకు నెక్స్ట్ జూలై మంత్ నుంచి అయితే పెడతారండి. So this is the information. And అలాగే ఏంటంటే మనకు సో ఎవరైతే చేయూత పెన్షన్ కింద ప్రజాపాలన ఫామ్స్ ఎవరైతే అప్లై చేశారో సో వాళ్ళు ఒకసారి మీ బ్యాంక్ డీటెయిల్స్ ప్రాపర్గా ఇచ్చారా లేదా అనేది చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. లేకపోతే మళ్ళీ మీకు ఆధార్ కార్డ్తో కానీ ఈకేవైసీ కానీ చేయించుకోకుండా ఉంటే మీకు పెన్షన్ గురించి ఎలాంటి అమౌంట్ మీ అకౌంట్లో వచ్చినా కూడా మీకైతే మెసేజ్ రాదండి. సో డెఫినెట్గా ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు ఇంకా అప్డేట్ చేయించుకోకపోతే బ్యాంక్ అకౌంట్ అయితే అప్డేట్ చేయించుకోండి. సో that మీకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. Hope you understand. So this is a information about పెన్షన్స్ అండి. సో మ్యాక్సిమం ఈ మంత్ లేకపోతే నెక్స్ట్ మంత్ నుంచి ఇంక్రీజ్డ్ పెన్షన్స్ అయితే వస్తాయి. సో ఇంకా ఏదైనా అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ తెలిసి డెఫినెట్గా నేను వీడియో చేసి అయితే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. పెన్షన్స్ గురించి కాకపోతే ఎలాంటి స్కీమ్స్ గురించి నాకు తెలిసినంత వరకు ఏ ఇన్ఫర్మేషన్ తెలిసినా మీకైతే వీడియోస్ చేసి పోస్ట్ చేస్తూ ఉంటానండి. So thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. ఓకేనా? బబ్బాయ్ అండి. Please do like and subscribe.